హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు మన వీడియోలో వచ్చేసి మనము నైటీస్ కింద, డ్రెస్సుల కింద petticoats అయితే మనం బయట కొనుక్కొచ్చుకుంటూ ఉంటాం కదండి. అలా అవసరం లేకుండా ఇంట్లో మనకి ఒక అర మీటర్ క్లాత్ ఉన్నట్టయితే ఇలా సీవ్లెస్ బ్లౌజ్ లాగా కుట్టుకోవచ్చండి. అదే petticoat లాగా. అప్పుడే ఎదిగిన పిల్లలైనా ఎదుగుతున్న పిల్లలకైనా సరే చెస్ట్ ఎక్కువగా ఉన్నట్టయితే ఇలా కుట్టించి వేసినట్టయితే పిల్లలకి హెవీ చెస్ట్ లేకుండా చాలా బాగుంటుందండి. నార్మల్గా ఉంటేనే పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా అందంగా ఉంటాం కదా. అలాంటి వారి కోసం అయితే నేనైతే ఇంట్లోనే ఇలా కుట్టి వేసుకుంటాను. అలాగే బయట కూడా నాకు తెలిసిన వాళ్ళకైతే నేను కూడా చెప్తాను వాళ్ళకి. బయట మనం కొనుక్కొచ్చుకునే కొంచెం లూజ్ లూజ్గా ఉంటాయి కదా, అలా వేసుకుంటే వాళ్ళకి ఇంకా హెవీ చెస్ట్ లాగా అయిపోతుందండి. దానివల్ల వచ్చేసి నేనైతే నార్మల్గా ఇంట్లో petticoats అయితే కుడతాను, హాఫ్ petticoats అయితే. ఇప్పుడు కటింగ్ ఎలా చేసుకోవాలనే చూపిస్తాను. దీనికి వచ్చేసి మనం కొలతకి ఏ ఎలాంటి బ్లౌజ్ లేకపోయినా కూడా ఈజీగా కుట్టేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ petticoat సైజ్ వచ్చేసి థర్టీ ఎయిట్ సైజ్ అండి. థర్టీ ఎయిట్ సైజ్లో మనం థర్టీ ఎయిట్ని నాలుగో భాగంలో తీసుకుంటే తొమ్మిదిన్నర ఇంచులు వస్తుంది. ఆ తొమ్మిదిన్నర ఇంచులను అయితే ఇక్కడ రాసి గుర్తుగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనకి క్లాత్ ఎంత ఉందో చూసుకొని ఇలా కొలుచుకోవాలండి. మనకి దీనికి ఎక్స్ట్రా కుట్లు కోసం అయితే ఒక్క ఇంచు మాత్రమే సరిపోతుంది. మనం బ్యాక్ డాట్స్ కోసం అయితే ఒక పావు ఇంచో అరించో కట్ కలుపుకోవచ్చు. లేదు అనుకుంటే ఒకటిన్నర ఇంచులు మొత్తం తీసుకున్నట్టయితే సరిపోతుంది. మనకి ఇవి ఎక్కువ కుట్లు ఏం అవసరం లేదు, ఒకటి రెండు కుట్లు అయితే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, నేను తొమ్మిదిన్నర ఇంచులకైతే మార్క్ చేసుకొని మనకి పొడవు వచ్చేసి పద్నాలుగు ఇంచులు పెడుతున్నాను. పద్నాలుగు ఇంచులకైతే ఒక మార్క్ వేసుకోవాలి.
పద్నాలుగు ఇంచులకి మార్కు వేసుకునే ముందు వన్ ఇంచు కింద ఒక లైన్ అయితే వేసుకోవాలి. ఈ వన్ ఇంచ్ ఎందుకు లైన్ వేసుకోవాలి అంటే మనం బెల్ట్ వేయకుండా ఫోల్డ్ చేసి కుట్టేసుకోవచ్చు అండి. మనకి ఇలా తొందరగా అయిపోతుంది కుట్లు కూడా. ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచి అయితే పద్నాలుగు ఇంచులకి ఒక లైన్ అయితే గీసుకుంటున్నాను.
ఇలా గీసిన తర్వాత ఇప్పుడు షోల్డర్ లెంత్ కోసం అయితే నేను ఒక ఐదు ఇంచుల మందంలో ఒక లైన్ అయితే వేసుకుంటున్నానండి. మనకి ఐదు ఇంచులు అయితే కరెక్ట్గా సరిపోతుంది. మనకి డీప్ ఎక్కువగా ఉంటుంది, బ్యాక్ సైడ్ డీప్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనము ఐదు ఇంచుల వరకు అయితే ఒక లైన్ వేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఆరు ఇంచులు వేసుకుంటున్నానండి. ఇది కొంచెం పెద్ద సైజు కాబట్టి థర్టీ ఎయిట్ సైజు కాబట్టి నేను ఒక ఆరు ఇంచుల వరకు అయితే ఒక లైన్ వేసుకుంటున్నాను. అలా వేసుకుంటే మనం ఈ petticoat వేసుకున్న తర్వాత మనకి కంఫర్ట్గా ఉంటుందండి. అదే ఐదు ఇంచుల వరకు వేసుకున్నట్టయితే లైను కొంచెం టైట్గా ఉన్నట్టు ఉంటుంది. బ్లౌజ్కి అయితే కరెక్ట్గా వస్తుంది. మనం ఇలా petticoat లాగా కుట్టుకోవాలి అనుకున్నప్పుడు ఆరు ఇంచుల వరకు వేసుకుంటే మనకు కొంచెం చంక దగ్గర అయితే లూజ్గా ఉంటే బాగుంటుంది, ఫ్రీగా ఉంటుంది. ఇప్పుడు ముందు మనము ఎక్కడైతే టిక్కులు పెట్టుకున్నామో అక్కడికైతే ఇలా స్కేల్ తోటి ఒక లైన్ వేసుకోవాలి. ఇప్పుడు చంక భాగంలో కూడా ఒక లైన్ వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి మనం బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి నేను ఎంత కావాలనేది చూసుకొని పెట్టుకుంటున్నానండి. నేను ఒక ఐదు ఇంచుల వరకు పెట్టుకున్నాను. నేను కుట్టేటప్పుడు ఒక ఇంచు వరకు కట్ చేసుకొని నాలుగు ఇంచుల వరకు అయితే పెట్టుకుంటాను. మనము వన్ ఇంచ్ వరకు ఒక లైన్ వేసుకున్నాం చూడండి కింద, ఆ కింద గ్యాప్ వదిలేసి మనం కొలుచుకోవాలి. ఇలా కొలిచిన తర్వాత పైనుంచి కింద వరకు ఒక డబ్బాలాగా ఇలా గీసేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఈ షోల్డర్ లెంత్ వచ్చేసి మనం ఇలా పెట్టుకున్నట్టయితే మనకు కరెక్ట్గా కూర్చుంటుంది భుజాలు అనేది. ఇప్పుడు చూడండి, దీంట్లోనే మనం రౌండ్ అయితే ఇలా తీసేసుకోవాలి. ఇలా మీకు ఎంత రౌండ్ అయితే కావాలో అంత కింద వైపున మాత్రమే తీసుకోవాలండి. పైనుంచి తీసినట్టయితే మీకు భుజాలు అనేది షోల్డర్ జారిపోయినట్టుగా ఉంటుంది. ఇప్పుడు మనకి చంక ఆమ్ రౌండ్ వచ్చేసి ఎంత అనేది చూసుకోవాలి ఒకసారి. ఒకటిన్నర ఇంచుల్లో పెట్టుకున్నట్టయితే సరిపోతుందండి. మీరు ఒకటిన్నర ఇంచులే కాదు వన్ ఇంచు పెట్టుకున్నా కూడా ఏం కాదు, ఇదేం బ్లౌజ్ కాదు కాబట్టి మనకి ముడతలు వస్తాయి అలా అని అనుకోవడానికి ఏమీ లేదు. ఇలా మనం ఎంత కావాలో అంత చూసి అయితే పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, నేను ఒకటిన్నర ఇంచుల్లో ఇలా రౌండ్గా తీసుకున్నాను. ఇలా తీసిన తర్వాత ఇప్పుడు మనము బ్యాక్ డాట్స్ కోసం అయితే ఒక మూడు ఇంచుల్లో మూడున్నర ఇంచుల గ్యాప్ తోటైతే ఇలా మిడిల్లోకి అయితే ఒక లైన్ అయితే వేసుకోవాలి. ఇలా చూసుకొని ఒక లైన్ వేసుకొని ఒక ఇంచు వరకు అయితే మనం బ్యాక్ డాట్స్ కోసం అయితే ఒక లైన్ వేసుకోవాలి. అలా వేసుకుంటే మనకి పైన భుజాలు అనేది మనం రౌండ్ ఎక్కువగా తీసుకున్నా కూడా భుజాలు జారిపోకుండా ఫిట్టింగ్ అయితే కరెక్ట్గా ఉంటుందండి. మనకి డాట్ పొడవు వచ్చేసి మూడున్నర ఇంచులకి తీసుకోవాలి. అలాగే మనం డాటు వేసుకునేటప్పుడు రెండు వైపులా ఒకటి అరించు ఒక్కొక్కటి అరించులాగా ఇలా ఫోల్డ్ చేసుకొని అయితే కుట్టు వేసుకోవాలి. దానికోసము ఇప్పుడు ఇలా మనం ఎలా అయితే లైన్ వేసుకున్నామో అలాగైతే కట్ చేసుకోవాలండి. కటింగు మనం దీంట్లో రౌండ్ వచ్చేసి ఇలా తీసుకుంటున్నాం కదా, మీకు ఇంకా రౌండ్ ఎక్కువగా కావాలి అనుకున్నప్పుడు కింద వైపునే తీసుకోవాలండి, పై వైపున అస్సలు తీయకుండా. మనం పై వైపున తీసామంటే భుజాలు జారిపోతూ ఉంటాయి. ఇది మనం petticoat అయినా సరే కానండి, మనకి జారిపోతూ ఉంటే కంఫర్ట్గా ఉండదు కదా. అందుకని మనం హ్యాండ్స్ లేకుండా ఇలా సీవ్లెస్ లాగా కుట్టుకున్నట్టయితే చాలా బాగుంటుందండి. నేను ఎక్కువగా బయట అస్సలు కొనుక్కొచ్చుకోను, ఇలాగే యూజ్ చేస్తాను. నేనే కాదండి, నాకు తెలిసిన వాళ్ళకు కూడా ఇలాగే చెప్తాను, వాళ్ళు కూడా ఇలాగే ట్రై చేస్తారు. అలాగే వన్ ఇంచ్ గ్యాప్ని అయితే ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత మీకు బ్యాక్ నెక్ ఎంత ఉందో ఒక్కసారి చెక్ చేసుకొని ఇలా అయితే ఒక రౌండ్ అయితే వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత మనం కుట్టేటప్పుడు అయితే కట్ చేసుకోవచ్చండి. మీకు వద్దు ఇంత వెడల్పు అనుకుంటే మాత్రమే ఉంచుకోవాలి. వెడల్పైనా పర్వాలేదు నాకు కంఫర్ట్గా ఉంటుంది అనుకున్నప్పుడు వన్ ఇంచ్ గ్యాప్లో కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఫోల్డ్ చేసి పక్కన పెట్టేసి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకుందాము. ఫ్రంట్ పార్ట్ కూడా చాలా ఈజీ అండి. దీనికి వచ్చేసి మీరు క్రాస్ కటింగ్ అయినా పెట్టి కట్ చేసుకోవచ్చు, లేదు అంటే నార్మల్ కటింగ్ అయినా కట్ చేసుకోవచ్చు. నార్మల్ కటింగ్ కట్ చేసుకున్నట్టయితే మనం డ్రెస్సులు వేసుకున్నప్పుడు కూడా చాలా ఫ్రీగా ఉంటుంది. అలాగే మనకి డ్రెస్లో కూడా హెవీ చెస్ట్ లాగా కనపడకుండా చాలా బాగుంటుందండి. ఇప్పుడు చూడండి, బ్యాక్ పార్ట్ ఇలా పరిచిన తర్వాత మనం బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్ ఎలా అయితే గీసుకుంటామో సేమ్ అలాగే గీసేసుకోవాలి.
ఇలా చుట్టూ గీసేసుకున్న తర్వాత మనం ఎక్స్ట్రా ఏం గీయాల్సిన అవసరం లేదండి. మనకి ఎక్స్ట్రా కుట్లు కోసం మాత్రం వన్ ఇంచు ఒకటిన్నర ఇంచు అయితే సరిపోతుంది, మనం ఎక్కువ పెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఆరు ఇంచుల వరకు అయితే ఒక లైన్ వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ మనకి డ్రెస్సులు వేసుకున్నా లేదా నైటీస్ వేసుకున్నా పైకి కనపడకుండా ఉండటం కోసం అయితే ఆరు ఇంచుల దగ్గర ఒక మార్క్ వేసుకోవాలి. అలాగే చంక ఆమ్ రౌండ్ దగ్గర అయితే మనం ఎక్కడైతే స్కేల్ తోటి కొలిచి ఇలా గీసుకున్నామో అదే అక్కడైతే వేలుతోటి నొక్కి పట్టేసి ఒక చిన్న టిక్ పెట్టిన తర్వాత ఇలా ఒక లైన్ వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత మనం క్రాస్ పట్టీల కోసం అయితే బ్లౌజ్ ఎంత పొడుగుందో అంత పొడవు నుంచి అయితే ఒక రెండున్నర ఇంచుల దగ్గర ఒక మార్క్ వేసుకోవాలి. అటువైపును కూడా సేమ్ అలాగే వేసి ఆ రెండున్నర ఇంచుల వరకు అయితే మనం ఒక లైన్ స్ట్రేట్గా వేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు చూడండి, ఇలా ఒక లైన్ వేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి మనము ఆమ్ రౌండ్ దగ్గర ఫ్రంట్ పార్ట్లో ఒక పావించు లోతు అయితే తీసుకోవాలి. మనము ఇది petticoat కాబట్టి పావించే కాదు, ఎక్కువ తీసుకున్నా ఏం కాదండి, మనకు అలా పట్టేసినట్టుగా ఉండటం అలా ఏమి ఉండదు, చాలా నీట్గా ఉంటుంది. ఇప్పుడు కుట్లు కోసం అయితే ఒకటిన్నర ఇంచుల దగ్గర ఒక మార్క్ వేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ రౌండ్ కోసం వచ్చేసి నేను ఒక ఆరు ఇంచుల దగ్గర అయితే ఒక లైన్ వేసుకున్నానండి. ఆ లైన్ ఇలా గీసేసిన తర్వాత ఇప్పుడు దీంట్లోనే మనం రౌండ్ అయితే తీసుకోవాలి. ఒక మూడు ఇంచుల వరకు కింద వైపున రౌండ్ కోసం ఉంచుకోవాలి, పై వైపున వచ్చేసి ఆరు ఇంచుల వరకు అయితే ఒక లైన్ వేసుకోవాలి. ఇలా రౌండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్ డాట్స్ కోసం, మెయిన్ డాట్స్ కోసం అయితే ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ డీప్ వచ్చేసి పద్నాలుగు ఇంచులు ఉంది కదా, పద్నాలుగు ఇంచులకి వన్ ఇంచు ఇలా మార్క్ చేసుకోవాలి తగ్గించి. లేదు అంటే పదమూడు ఇంచులన్నర, పదమూడు, పదమూడున్నర పెట్టుకున్నట్టయితే మనకి చెస్ట్ అనేది కిందకి జారిపోకుండా చక్కగా కూర్చుంటుంది. ఇప్పుడు వచ్చేసి టేపుని తీసుకొని మనం అదే బాక్స్లో ఒక ఒకటిన్నర ఇంచు వరకు అయితే ఒక లైన్ వేసుకొని మనం షేప్ బెల్ట్ కోసం ఇలా డౌన్ అయితే తీసుకోవాలి. ఈ డౌన్ తీసేటప్పుడు అయితే మనకి షేప్ కర్వ్ ఎలా రావాలంటే ఇప్పుడు చూడండి, అటువైపు నుంచి ఇటువైపుకి ఇలా క్రాస్గా తీసుకోవాలి. మనకి ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్స్ కోసం అయితే ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఎలా గీసుకున్నామో అలాగే కట్ చేసుకోవాలి. దీనికి ఫ్రంట్ పార్ట్లో కూడా సేమ్ అలాగే కట్ చేసుకోవాలండి. మనం ఎక్కువ తక్కువగా ఏం చేయాల్సిన అవసరం లేదు. మీకు కొంచెం ఫ్రంట్ పార్ట్లో ఫ్రీగా ఉండాలి, కాస్త వెడల్పుగా ఉండాలి అనుకుంటే కూడా కట్ చేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఇప్పుడు ఇలా కట్ చేసిన తర్వాత ఉక్స్ కాజా పట్టీకి, షేప్ బెల్ట్కి ఇవన్నీ అయితే కట్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు అన్నీ దీంట్లోనే చూపిస్తే మనకి లెంత్ ఎక్కువైపోతుంది వీడియో, అందుకనేసి ఇప్పుడు చూపించకుండా నేను కట్ చేసే ముందుగా అన్నీ చూసి పెట్టుకుంటాను. ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇంతేనండి, సింపుల్గా ఉంటుంది. ఈ కటింగ్ అయితే చాలా బాగుంటుంది. డ్రెస్సుల కిందకి కానీ, petticoats లేదంటే నైటీస్ కిందకి కానీ, దేని కింద అయినా ఇలా వాడుకోవచ్చండి. మనం బయట డబ్బులు పెట్టి కొనుక్కొచ్చే పని లేకుండా.
ఇప్పటి వరకు కటింగ్ వీడియో చూసాం కదా, ఇప్పుడైతే స్టిచ్చింగ్ వీడియో చూద్దామండి. స్టిచ్చింగ్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది. మనం బ్లౌజ్ కుట్టినంత సేపు కూడా కాదండి, ఒక పదిహేను నిమిషాల్లో ఈ petticoat అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు వీటిని ఓపెన్ చేసి పక్కన పెట్టేసి నేను క్రాస్ పట్టీలు కూడా కట్ చేసుకొని క్లాత్ అయితే జాయింట్ పడుతుందండి, జాయింట్ కూడా చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో వచ్చేసి మనం డాట్స్ వేసుకోవడానికైతే రివర్స్లో ఇలా తిప్పేసుకొని మనం స్ట్రేట్గా మనం ఎక్కడికైతే లైన్ వేసుకున్నామో అక్కడికైతే ఇలా ఒక అరించు మందం గ్యాప్లో మనం కుట్టు వేసుకోవాలి, క్రాస్గా వేసుకోవాలి. ఇలా క్రాస్గా వేసుకున్నట్టయితే సరిపోతుంది. మనం అటువైపున ఒక అరించు, ఇటువైపున ఒక అరించు డబల్ కుట్టు వేసుకోవాలండి. నేనైతే రెండు వైపులా డబల్ కుట్టు వేసిన తర్వాత ఇప్పుడు చూపిస్తున్నా చూడండి. మనకి బ్యాక్ పార్ట్ వన్ ఇంచు గ్యాప్లో మనం క్లాత్ వదిలేసాం కదా, ఆ క్లాత్ని అయితే ఇలా ఫోల్డ్ చేసి పైనుంచి ఒక కుట్టు వేసుకోవాలి. మనకి ఇది పోగులేని రాదు కాబట్టి పైనుంచి కుట్టు వేసుకుంటే సరిపోతుందండి, మనం హెమ్మింగ్ చేసే పని లేకుండా. ఇప్పుడు కింద వైపును కూడా ఒక కుట్టు వేసుకున్నట్టయితే మన క్లాత్ అనేది పైకి లేవకుండా ఉంటుంది. ఇలా ఒక కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఒక్కసారి మనకి రౌండ్ కూడా చక్కగా వస్తుంది. మనకి బ్యాక్ పార్ట్లో కొంచెం ఫ్రీగా ఉంటుంది ఇలా ఉంటే కూడా. మనకి ఈ రౌండ్ వచ్చేసి ఎక్స్ట్రా ఉంది అనుకున్నదైతే కట్ చేసుకోవచ్చు. నేనైతే కట్ చేస్తున్నానండి, మీకు వద్దు అనుకుంటే అలాగైనా ఉంచేసుకోవచ్చు.
ఇప్పుడు
ఇప్పుడు బ్యాక్ పార్ట్ పక్కన పెట్టేసి ఫ్రంట్ పార్ట్ని అయితే ఇలా ఓపెన్ చేద్దాము. ఓపెన్ చేసి దీన్ని అయితే కుట్టుకోవాలి. మనం ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఒకటే డాట్ పెట్టి కుట్టుకోవచ్చు, లేదంటే మూడు డాట్లు పెట్టైనా కుట్టుకోవచ్చు అండి. ఒకటే డాట్ పెట్టి కుట్టుకున్నట్టయితే మనకి కంఫర్ట్గా ఉంటుందండి. ఎందుకంటే మనం నార్మల్గా petticoats ఎలా ఉంటాయో అలాగే ఉంటుంది. లేదు మూడు డాట్లు పెట్టి మరీ కుట్టుకోవాలి అనుకుంటే కుట్టుకోవచ్చు. నేనైతే మూడు డాట్లు అయితే పెడుతున్నానండి. మెయిన్ డాట్ ఒకటి, ఉక్సు పట్టి దగ్గర ఒక డాట్ పెట్టుకోవాలి, చంక భాగంలో ఒక డాట్ పెట్టుకోవాలి. ఇలా అయినా పెట్టేసుకోవచ్చు, లేదంటే ఒక డాట్ పెట్టి అయినా కుట్టుకోవచ్చు. ఇప్పుడు ఇలా డాట్స్ అన్ని వేసిన తర్వాత డబల్ కుట్టు అయితే వేసుకోవాలండి. ఇంకొక పక్కన కూడా సేమ్ అలాగే లైన్ వేసుకున్న తర్వాత అన్ని డాట్స్లు వేసిన తర్వాత డబల్ కుట్టు అయితే వేసుకోవాలి ఖచ్చితంగా.
ఇప్పుడు
చూడండి, అన్నీ ఇలా కుట్టిన తర్వాత ఇప్పుడు క్రాస్ పట్టీలు అయితే నేను ముందే కట్ చేసి జాయింట్ చేసి పెట్టుకున్నానండి. వాటిని అయితే ఇప్పుడు వీటికి జాయింట్ చేసుకుందాము. రివర్స్లో తిప్పి ఒక రెండు కుట్లు వేసుకుంటే సరిపోతుంది. మనం ఫోల్డ్ చేసి కుట్టాల్సిన అవసరం లేదు. వీటికైతే మనకేం పోగులు రావండి. ఇది కాటన్ క్లాతే కాబట్టి మనకి స్టిఫ్గానే ఉంటుంది. ఇలా ఒక కుట్టు వేసిన తర్వాత పైనుంచి ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా రెండిటికి సేమ్ అలాగే కుట్టు వేసుకోవాలి. ఇలా రెండు వైపులా వేసిన తర్వాత మరొక కుట్టు అయితే పైనుంచి వేసుకున్నట్టయితే మన కుట్లు అనేవి తొందరగా విడిపోకుండా ఉంటాయి. ఇప్పుడు చూడండి, ఇవన్నీ కరెక్ట్గా కుట్టామో లేదో ఒక్కసారి చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఉక్సు కాజా పట్టి అయితే వేసుకోవాలి. ఉక్స్ పట్టి వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్లో కుడి వైపున వేసుకోవాలండి. అలాగే కాజా పట్టీ వచ్చేసి లెఫ్ట్ వైపులో వేసుకోవాలండి. అప్పుడే మనకి ఉక్సులు పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. లేదు అనుకుంటే మీరు బటన్స్ అయినా పెట్టుకోవచ్చండి వీటికి. ఇప్పుడు దీంట్లో వచ్చేసి నేను కాజా పట్టీ కోసం అయితే నేను కాజాలు వేయకుండా ఇలా మిషన్ కుట్టుతోటే కాజాలు వేసుకుంటాను. ఇలా ఫోల్డ్ చేసి కుట్టు వేసిన తర్వాత ఒక లూజ్ కుట్టు వేసుకోవాలండి. లూజ్ కుట్టు వేసిన తర్వాత ఇలా మార్కర్తో ఒక ఐదు ఉక్సులకైతే మార్క్ చేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకుంటూ నిదానంగా కుట్టు వేసుకోవాలి. ఇలా వేసుకుంటే మనకి హెమ్మింగ్ చేసే పని లేకుండా చాలా సింపుల్గా అయిపోతుంది. ఉక్సులు ఒక్కటి వేసుకున్నట్టయితే సరిపోతుంది, మనం హెమ్మింగ్ చేసే పని లేదు. చాలా నీట్గా ఉంటుంది. మనకి పని కూడా ఎక్కువగా ఉండదండి ఇలా కుట్టుకోవడం వల్ల. ఇప్పుడు చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు రెండు ఒకదానిపైన ఒకటి పెట్టేసి ఎక్స్ట్రా ఏమైనా ఉందేమో క్లాత్ చూసుకొని ఇప్పుడు బ్యాక్ పార్ట్ని అయితే కొలుచుకోవాలి. ఒకసారి పద్నాలుగు ఇంచులు కొలుచుకొని మనం ఫ్రంట్ పార్ట్ ఇలా పెట్టేసి ఒక కుట్టు అయితే వేసుకోవాలి. డబల్ కుట్టు వేసుకోవాలండి. వీటిని కూడా రెండు వైపులా సేమ్ ఇలాగే డబల్ కుట్టు వేసుకోవాలి. వీడియో లెంత్ ఎక్కువైపోతుందని నేను స్పీడ్ చేశానండి. మనకి స్టిచ్చింగ్ అయితే అందరికీ అలవాటే ఉంటుంది కదా, మీకు అర్థమవుతుందనేసి వీడియో అయితే స్పీడ్ చేశాను.
ఇప్పుడు చూడండి, అంతా కుట్టిన తర్వాత ఇలా పెట్టుకొని ఇప్పుడు మనము దీనికోసం అయితే
నెక్ పీసుల కోసం అయితే మనం క్రాస్ ముక్కలు అయితే కట్ చేసుకోవాలండి. నెక్ పీసుల కోసము మనకి మిగిలిన క్లాతులు ఉంటాయి కదా, వాటిని అయితే ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. మనకి పీసులు అయితే నెక్ కోసం కావాలి, అలాగే సీవ్లెస్ హ్యాండ్స్ కాబట్టి మనకి అక్కడ కూడా కావాలండి, చంక చుట్టూ వేసుకోవడానికి కూడా. దానికోసం అయితే ముక్కలు ఎక్కువగా కట్ చేసుకోవాలి. మనకి ఎన్ని ముక్కలు అవుతాయో అన్ని అయితే కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు వీటిని అన్నిటిని జాయిన్ చేసుకోవాలి. ఈ ముక్కలు మనం జాయిన్ చేసేటప్పుడు ఇలా క్రాస్గా పెట్టి జాయిన్ చేసుకోవాలి. ఒక్కసారి గమనించండి, మనకి క్లాత్ ఒకవేళ మనం క్రాస్లో కట్ చేయకుండా స్ట్రేట్గా కట్ చేసినా కూడా ఇలా ముక్కలన్నీ జాయిన్ చేసేటప్పుడు క్రాస్గా పెట్టి అయితే జాయిన్ చేసుకోవాలి. అన్నీ ఇలాగే జాయిన్ చేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి మనం బ్లౌజ్కి నెక్ పీస్ ఎలా వేస్తామో సేమ్ అలాగే వేసుకోవాలి.
ఇప్పుడు
ఇలా ఫోల్డ్ చేసుకొని పై వైపు నుంచి ఒక కుట్టు అయితే వేసుకోవాలి బారుకి. మనం ఇలా వేసేటప్పుడు మనకి భుజాలు జారిపోకుండా బ్లౌజ్ పీస్ని అయితే లాగకుండా మనం ముక్కలు కట్ చేసుకున్నాం కదా, వాటిని అయితే గట్టిగా లాగుతూ కుట్టు వేసుకోవాలి. అప్పుడే మనం వేసుకున్న తర్వాత ఫిట్టింగ్ కరెక్ట్గా కూర్చుంటుందండి. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఏదైనా బ్లౌజ్కి మనం కుట్టిన తర్వాత కుచ్చులు కుచ్చులుగా అనిపించినా కూడా వేసుకున్న తర్వాత ఫిట్టింగ్ అయితే అద్దినట్టుగా వస్తుంది. నార్మల్ బ్లౌజులకి భుజాలు జారిపోయే వాళ్ళకైతే అలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఈ కుట్టు అయితే. ఇలా మనకి రౌండ్ ఎంతవరకు ఉంటుందో అంతవరకు అయితే ఒక కుట్టు ఇలా వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు ఇంతవరకు అయితే కట్ చేసి ఫోల్డ్ చేసి కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు ఇలా కుట్టిన తర్వాత మనము బ్లౌజ్కి అయితే ఒక వైపున ఇలా ఫోల్డ్ చేసి కుట్టు వేస్తాం కదా, అలా కాకుండా మనం డబుల్ ఫోల్డింగ్ చేసి పైనుంచి కుట్టు వేసుకుంటూ రావాలి. దీనికి ఇంకా మనం పైపింగ్ చేసే పని లేదండి, అదే హెమ్మింగ్ చేసే పని లేకుండా నార్మల్గా కుట్టు వేసుకుంటే సరిపోతుంది. మనకి ఇది petticoat కాబట్టి కుట్టు వేసుకుంటే చాలా సింపుల్గా అయిపోతుంది, హెమ్మింగ్ చేసే పని లేకుండా. ఒక కుట్టు వేసిన తర్వాత మీరు ఒకవేళ రెండో కుట్టు కూడా వేసుకోవాలి అనుకుంటే పై వైపు నుంచి ఇంకో కుట్టు కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకుంటే నీట్గా ఉంటుందండి కుట్టు మాత్రం. రెండు వైపులా సేమ్ ఇలాగే వేసుకోవాలి. ఇప్పుడు చూడండి మనకి నెక్ ఎంత నీట్గా వచ్చిందో. ఇలా కుట్టిన తర్వాత ఇప్పుడు స్లీవ్స్ కూడా ఇలా మనం క్లాత్ని అయితే జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసుకొని సేమ్ నెక్ పీస్ ఎలా వేసుకున్నామో సేమ్ అలాగే వేసేసుకోవాలి. ఇది కూడా డబల్ ఫోల్డింగ్ చేసి కుట్టు వేసుకున్నట్టయితే సరిపోతుందండి. లేదు మీరు పైపింగ్ చేసినట్టుగా సన్నగా గోట్లాగా వేసుకోవాలి అనుకున్నా వేసుకోవచ్చు. ఇది మనకి ఇలా ఫోల్డ్ చేసి వేసుకుంటే స్టిఫ్గా ఉంటుందండి, పైకి లేవకుండా. ఇప్పుడు చూడండి ఇలా నీట్గా వేసేసుకోవాలి కుట్టు. ఇలా వేసిన తర్వాత రెండో వైపు కూడా సేమ్ అలాగే వేసుకోవాలండి. నేను రెండు వైపులా వేసిన తర్వాత జాయింట్ అయితే చేసుకుంటున్నాను. జాయింట్ చేసే ముందుగా మనం నడుము లూజ్ ఎంత ఉందో ఒక్కసారి చెక్ చేసుకున్న తర్వాత నడుము లూజులు వచ్చేసి నాలుగో భాగాన్ని మనం ఇలా ఉక్సు పట్టి కాజా పట్టీకి అయితే కొలుచుకొని ఒక లైన్ అయితే వేసుకోవాలి. అలాగే బ్యాక్ పార్ట్ కూడా నేను కొలిచి ఒక టిక్ అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ని ఇలా సమానంగా పెట్టేసుకొని ఒక కుట్టు అయితే వేసుకోవాలి. కుట్టు వేసేటప్పుడు మనం చంక భాగంలో మనకి చంక లూజ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోవాలి. చెక్ చేసిన తర్వాత ఇలా రెండు వైపులా కుట్టు అయితే వేసుకోవాలి. రెండు వైపులా కుట్టు వేసిన తర్వాత చూడండి మనకి ఎంత చక్కగా నీట్గా వచ్చిందో. ఇలా కుట్టుకోవడం వల్ల మనకి ఇంట్లో చిన్న చిన్న ముక్కలు ఏవైనా మిగిలిపోయినా కూడా ఇలా మనం petticoats కుట్టుకొని నైటీస్ కింద లేదంటే డ్రెస్సుల కింద అయినా వాడుకోవచ్చు అండి. చాలా సింపుల్గా కుట్టుకోవచ్చు. కటింగ్ రాని వాళ్ళు, స్టిచ్చింగ్ రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా అర్థమయ్యేలాగా ఉంటుందండి. ఇలా కుట్టిన తర్వాత మీరు డబల్ కుట్టు అయితే వేసుకోవాలి. డబల్ కుట్టు ఒక మూడు కుట్లు వేసుకున్నట్టయితే ఒకటి టైట్ అయినా కూడా మరొకటి అయితే విప్పుకోవచ్చు. ఇప్పుడు చూడండి చాలా సింపుల్గా petticoat అయితే రెడీ అయిపోయింది. మనకి సేమ్ బ్లౌజ్ లాగే ఉంటుందండి, కాకపోతే హ్యాండ్స్ అయితే ఉండవు, సీవ్లెస్ లాగా ఉంటుంది. చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఈ కటింగు స్టిచ్చింగ్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేసి తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.